AMARAVATHI TEACHER YouTube ఛానల్కి స్వాగతం. అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్లో ఉద్యోగాలకు సంబంధించిన అనేకమైన నోటిఫికేషన్ వెలువడుతున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సర్వశిక్ష అభియాన్ పోస్టులకు సంబంధించి అనేక జిల్లాల యొక్క నోటిఫికేషన్ వెలువడుతున్నాయి. మరి ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా యొక్క సర్వశిక్ష అభియాన్ పోస్టులు నోటిఫికేషన్ వెలువడింది. మొత్తం కూడా 93 పోస్టులు ఉన్నాయి జిల్లా మొత్తం మీద. ఇవి AMARAVATHITEACHER.com అనే వెబ్సైట్లో కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఉంది. ఇది పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన సర్వశిక్ష అభియాన్ అవుట్సోర్సింగ్ ఏజెన్సీ వాళ్ళ యొక్క నోటిఫికేషన్. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలో సర్వశిక్ష అభియాన్ అవుట్సోర్సింగ్ పద్ధతులు పనిచేయటానికి ఈ మండలాలు అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న వివిధ మండలాల్లో ఖాళీగా ఉన్న పోస్టులన్నీ ఇక్కడ ఇచ్చారు. డేటా ఎంట్రీ ఆపరేటర్స్ మండల స్థాయిలో 3 ఉన్నాయి. ఎంఐఎస్ కోఆర్డినేటర్స్ 18, ఇది మండల లెవెల్లో ఉన్నాయి. సిఆర్పి క్లస్టర్ రిసోర్స్ పర్సన్లు 53, డిఎల్ఎంటీలు 5, సైట్ ఇంజనీర్ 1, మెసెంజర్లు 7, ఐఈఆర్టీలు 6. ఇవన్నీ మొత్తం 93 పోస్టులు ఉన్నాయి. అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా భర్తీ చేస్తారు. ఈ అప్లికేషన్లు అన్నీ కూడా పోస్ట్ ద్వారా మాత్రమే పంపాలి, స్వయంగా వచ్చి ఇవ్వకూడదు. రోస్టర్ కమ్ మెరిట్ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈ ఉమెన్స్ ఈ ఆధారంగా రోస్టర్ కమ్ మెరిట్ పద్ధతిలో ఎంపిక జరుగుతుంది. మీరు అప్లికేషన్ పంపడానికి లాస్ట్ డేటు జనవరి 5, 2019. ఈ అప్లికేషన్లన్నీ Shakti security and maintenance private limited, IB DNS pride, opposite Mahita public school, 4th line, Currency Nagar, Vijayawada 8. ఈ అడ్రస్కి అప్లికేషన్లు అన్నీ కూడా పంపాలి. మరి ఇక్కడ AMARAVATHITEACHER.comలో అప్లికేషన్ మోడల్ అనేది ఇవ్వటం జరిగింది. మరి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి వివిధ మండలాల్లో ఖాళీలు కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఖాళీలు చూద్దాం. ఇది సర్వశిక్ష అభియాన్ వెస్ట్ గోదావరి ఏలూరు, దీనికి సంబంధించిన డేటా ఎంట్రీ ఆపరేటర్లు మొత్తం OC women mandal resource centre, ఇవన్నీ బుట్టాయిగూడెం, ఇట్లా మండల వారీగా ఇవ్వటం జరిగింది. మొత్తం 93 పోస్టులకి ఈ వేకెన్సీలన్నీ చూసి ఇవన్నీ కూడా స్థానిక అభ్యర్థులకు మాత్రమే, అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న అభ్యర్థులకు మాత్రమే అర్హత కలిగి ఉంటారు. ఇది అప్లికేషన్. ఇది Shakti security and maintenance services private limited. వీళ్ళు ఏజెన్సీ వాళ్ళు ఈ అవుట్సోర్సింగ్ ఏజెన్సీ పోస్టులు తీసుకున్నారు.
ఈ అప్లికేషన్ ఫిలప్ చేసి వీళ్ళకి జనవరి 5వ తారీఖు లోపు పంపించాలి. ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు ఏజెన్సీ వాళ్ళు. ఏమైనా డౌట్లు ఉంటే ఈ ఫోన్ నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇక్కడ ఎన్క్లోజర్స్, ఈ అప్లికేషన్తో పాటు పంపించవలసినవి Aadhaar card, date of birth certificate అంటే SS certificate, 2 passport size photograph, nativity certificate అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నట్టుగా లోకల్ సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్ ఉంటే అది, తర్వాత bank account passbook first page, education qualification certificate, certificate of disability if applicable PHC వాళ్ళు ఉంటే అది, తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళు ఉంటే ఈ సర్టిఫికేట్లు, ఇవన్నీ కూడా ఈ అప్లికేషన్తో పాటు ఎన్క్లోజ్ చేయాల్సి ఉంటుంది. ఇది ఇవాళ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఉద్యోగ అవకాశాలు నోటిఫికేషన్. ఇది శక్తి ఏజెన్సీ వాళ్ళు తీసుకున్నారు. మరి అర్హత గల అభ్యర్థులందరూ కూడా ఈ పోస్టులకి అప్లై చేయండి. వివరాలన్నీ AMARAVATHITEACHER.com వెబ్సైట్లో ఉన్నాయి. చూస్తూనే ఉండండి అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్ మరియు AMARAVATHITEACHER.com website. Thank you, thank you for all.